హాయ్ అండి. చికెన్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. అసలు ఈ కర్రీని ఇంట్లో ప్రిపేర్ చేశారంటే ఎవ్వరు నమ్మరండి, అంతకు మించిన టేస్ట్తో ఉంటుంది. అసలు ఇది ఏ రెస్టారెంట్ నుండి ఆర్డర్ చేశారు, లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్ కోసం దావత్లో చేసిందా అనుకుంటారు. దానికోసం ఇక్కడ నేనైతే 8 నుండి 9 వరకు ఎండుమిరపకాయలు తీసుకొని అవి మునిగే వరకు నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. అది ఒక గంట సేపు పక్కన ఉండాలండి. ఆలోపు ఇక్కడ నేనైతే అరకిలో చికెన్ తీసుకున్నానండి. అది పైన మొత్తం స్కిన్ తీసేసి నీట్గా నిమ్మకాయ ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. గంట తర్వాత మనము నానిపోయి ఉంటాయి కదండి ఈ మిరపకాయలు, ఈ ముందే నానబెట్టుకుంటే ప్రిపరేషన్ బాగా ఫాస్ట్గా అయిపోతుంది. ఆ మిరపకాయలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కాస్త మందంగా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకొని 3 లేక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ చికెన్ వేపుడుకి ఆయిల్ కాస్త ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్లో శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని 1 టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఇలా అట్లకాడ సహాయంతో దీన్ని నెమ్మదిగా ఇలా కలుపుతూ ఉండండి. ఎందుకంటే ఈ చికెన్ వేపుడిని మనం ఇట్లాంటి అట్లకాడ సహాయంతో ఫ్లాట్గా ఉన్న దాంతో కలిపితే చిదురు కాకుండా ఉంటుంది. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక్క బిర్యానీ ఆకు వేయండి. ఇప్పుడు బిర్యానీ ఆకు ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పట్టుకుంటుంది. ఫస్ట్ అయితే మాత్రం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. తర్వాత మళ్ళీ మూత తీసిన తర్వాత చూడండి, నెమ్మదిగా మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది ఆయిల్లో ఎక్కువ వరకు ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ చికెన్ ముక్కల పైన వేసేసి నెమ్మదిగా కలిపేసేయండి. ఇది కాస్త డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది, మనం చేయడం కాస్త డిఫరెంటే ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. స్పెషల్లీ మనం ఇది రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ లాంటిదన్నమాట, అలా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా 75% వరకు చికెన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలండి. పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడేంత మెజర్మెంట్స్ నేను ఇలా వేస్తున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే పెంచి వేసుకోండి, తక్కువ తీసుకుంటే తగ్గించి వేసుకోండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు మిర్చి పేస్ట్ని వేసుకొని నెమ్మదిగా ఇలా చికెన్ ముక్కలకంతా బాగా పట్టించేసి చూడండి ఇలా కలపాలి. అస్తమానం కలుపుతూ ఉండొద్దండి. మనం చికెన్ని చూసుకొని ఇలా వెడల్పుగా ఉన్న గరిటెతో కలిపితేనే ఈ చికెన్ వేపుడు అనేది ముక్కలు చెదురు కాకుండా విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఆ కారాన్ని అంతా బాగా పట్టించిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే 1 టీ స్పూన్ వరకు సుమారుగా ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు అండి, గుప్పెడు కరివేపాకు వేసి ఈ టమాటో ముక్కలు, కరివేపాకు అంతా చికెన్కి బాగా పట్టుకునేలా ఉంటే మూత పెట్టేయండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసేయండి. కరివేపాకు ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పట్టుకొని ఉంటుందండి. చాలా బాగా ఈ ఫ్లేవర్ తోటి చికెన్ మనకు మంచి స్మెల్ వస్తుందండి. రెగ్యులర్గా చేసుకునే మనం చికెన్లో కరివేపాకు ఎక్కువ వేసుకోరండి, కానీ ఈ చికెన్ వేపుడులో మాత్రం కరివేపాకు ఫ్లేవర్ అనేది అసలు అల్టిమేట్ ఎక్స్ట్రాడినరీ టేస్ట్ని తీసుకొస్తుంది. నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఈ కర్రీని వీలైనంత వరకు ఎక్కువ వరకు కలుపుతూనే ఉండడం అండి, ఎందుకంటే మనం వాటర్ వేయం కదా. చూడండి, చికెన్ని మాత్రం ఇలా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఆ కారాన్ని పచ్చివాసన పోయే వరకు వేయించండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేయండి. తర్వాత గుప్పెడు జీడిపప్పు వేసి మంచిగా కలపండి. చూడండి, ఆల్రెడీ మనకు రెస్టారెంట్లో చూస్తున్న కర్రీ టెక్స్చర్ లానే వచ్చేసింది, అదే లుక్తో అలా కనిపిస్తుంది. ఇలా డిఫరెంట్గా ఒకసారి చేసి చూడండి, ఎంత రిచ్గా ఉంటుందో టేస్ట్. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేయండి. మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వండి. ఎందుకంటే ఆయిల్లో మంచిగా వేగిపోయినాయి కాబట్టి పీసెస్ మంచిగా మూత పెట్టి దమ్ అవ్వనివ్వండి. స్మూత్గా ముక్క ఉంటుంది, మంచిగా క్రిస్పీనెస్ ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేసి మూత పెట్టేసేయండి, మంచి ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది. తర్వాత మూత తీసేసి ఒక టీ స్పూన్ వరకు నేను నెయ్యి వేస్తున్నానండి. ఎందుకంటే ఎండు మిరపకాయల పేస్ట్ వేస్తున్నాం కాబట్టి కారం కాస్త స్పైసీ స్పైసీగా ఉంటుంది. కాబట్టి మనం ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసామనుకోండి, కారం ఉప్పు కారం అంతా బ్యాలెన్స్ అవుతుంది. మీరు ఈ నెయ్యి ప్లేస్లో బట్టర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత మొత్తం మిక్స్ చేసి ఇలా డిష్ అవుట్ చేయండి. చూడండి, ఇది ఏ రెస్టారెంట్లోనైనా ఇంతకన్నా బాగా మనకి ఇస్తారా అండి? ఇంత హైజీనిక్గా ఇంట్లో చేసుకోవడం వచ్చాక ఇక రెస్టారెంట్ మొహం చూడనే చూడరు. డిఫరెంట్గా ఒకసారి ఇలా ఈ సండేకి స్పెషల్గా చేసి చూడండి, ఇంట్లో వాళ్ళ ప్రశంసలే పొందండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి ఎంకరేజ్ చేయండి. Thanks for watching.